ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో పెనుమర్రు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ కోదండ రామాంజనేయ స్వామి వారి దేవస్థానాన్ని వీక్షిద్దామండి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదిగోండి, ఇప్పుడు మనం కోదండ రామస్వామి వారి దేవాలయం పెనుమర్రు గ్రామంలో ఉన్నామండి. సుమారు ఈ దేవాలయానికి 100 సంవత్సరాల చరిత్ర ఉందండి. ఈ దేవస్థానాన్ని ఇక్కడ ఆలయం రూపంలో కట్టించినటువంటి ఆలయం ఇదొక్కటేనండి. ఇప్పుడు దేవస్థానం ముందున్నటువంటి శ్రీ వినాయక స్వామి వారిని దర్శనం చేసుకుందాము. ఈ స్వామివారిని అప్పట్లోనే 100 సంవత్సరాల క్రితం దేవస్థానాన్ని కట్టడానికి తీసుకువచ్చినటువంటి రాళ్లల్లో ఈ స్వామివారు వచ్చారండి. అప్పుడు దేవస్థానం కట్టడానికి ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఈయనను ఇక్కడే మలిచి ఇక్కడే పెట్టారండి. ఆ పక్కనున్నటువంటి ఆయన పోతురాజస్వామి అండి. ఈయన గ్రామ దేవత. అందువల్లే ఈ పెద్ద రాయిని కూడా మనకి తెలియాలి అనే ఉద్దేశంతో అప్పటి వారు ఆ రాయి మీదనే స్వామివారిని అలాగే ఉంచారండి. స్వామివారు ఇప్పటికీ కూడా చెక్కు చెదరలేదండి. వాళ్ళు ఎలా అయితే మలిచారో ఆ విధంగానే ఉన్నారు. ఇప్పుడు మనం దేవస్థానం లోపలికి వెళ్దామండి. ఓం శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చూశారు కదండి, ఈ చుట్టుపక్కల ఊళ్ళన్నింటిలో కూడా ఆలయం రూపంలో కట్టించున్నటువంటి రామాలయం ఇది ఒకటేనండి. ఇప్పుడు ఇది దేవస్థానం ముందున్నటువంటి ధ్వజస్తంభం. ఆలయం నిర్మించినటువంటి సమయం నుంచి ఉన్నటువంటి ధ్వజస్తంభం అండి. ధ్వజస్తంభానికి ఇత్తడి తొడుగు కూడా వేసి ఉందండి. కింద కూడా చూసారా, అంత చక్కగా గ్రానైట్ రాయి కట్టి ఉందండి. దేవస్థానం ముందు ఉన్నటువంటి ఈ ధ్వజస్తంభాన్ని మనం దర్శనం చేసుకుని స్వామివారికి ఒక ప్రదక్షిణ చేసి వద్దామండి. జై శ్రీరామ్. గుడి ముందు ధ్వజస్తంభం ఉండడం అనేది మన పురాణాల ప్రకారం ఉందండి. ఇప్పుడు మనం క్షేత్ర పాలకుడు అయినటువంటి ఆయన్ను దర్శిద్దాం. ఈయన క్షేత్ర పాలకుడు ఆంజనేయుడండి. సింధూర వర్ణంలో ఉంటారు. ఈయన క్షేత్ర పాలకుడు. ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. ఈ క్షేత్రాన్ని కాపలా కాసేటువంటి ఆయనండి శ్రీ ఆంజనేయ స్వామి వారు. జై శ్రీ ఆంజనేయం. చూడండి, అది శిఖరాగ్రం అండి. శిఖరాగ్రం కూడా చూసారా ఎంత చక్కగా విష్ణు చక్రం ఆకృతిలో ఉంది చూడండి, ఎంత చక్కగా ఉందో విష్ణు చక్రం కూడా. శిఖరం పైన కలశం కూడా చాలా పెద్దదండి. ఇత్తడిది, పంచలోహాలతో తయారు చేసినటువంటి కలశం అండి. అప్పట్లో దాదాపు 100 సంవత్సరాల క్రితం ప్రతిష్టాపన చేస్తున్నటువంటి ఆలయం అండి ఇదంతా కూడా. అప్పట్లోనే ఎంత చక్కని డిజైన్స్ వాడారో చూడండి. గుడి నిర్మాణానికి, గోపుర నిర్మాణానికి కూడా చక్కగా సింహాలు, తోరణాలు అంతా కూడా. గుడి చుట్టూతా చాలా ఖాళీ ప్లేస్ కూడా ఉందండి. ఈ గుడి చుట్టూతా చిలుకలు, పావురాలు కూడా చాలా కనిపించాయండి, ఎగిరిపోతూ ఉన్నాయి. ఈ లైట్ ఉంది చూసారా, అక్కడ ఉన్నాయండి అన్నీ కూడా. చాలా విశాలమైన ప్రాంగణం ఉందండి ఇక్కడంతా కూడా. ఎవరైనా దాతలు ముందుకు వస్తే కనుక ఒక తోటలాగా తయారు చేయవచ్చండి. అప్పట్లోనే చూడండి ఎంత చక్కగా డిజైన్స్ గీశారో. ఇప్పుడు మనం స్వామివారికి అభిషేకం చేస్తున్నటువంటి జలం వచ్చే ద్వారాన్ని చూద్దామండి. దీనిని సోమసుందర సింహం అంటారండి. ఇది విష్ణాలయాల్లో మాత్రమే ఉంటుంది. స్వామివారికి అభిషేకం చేసినటువంటి జలం ఆ సోమసుందర సింహం నోటి నుంచి బయటకు వస్తుందండి. దాన్ని మనం తలపైన జల్లుకోవచ్చు. ఇక్కడ స్వామివారికి అర్చించడానికి జిలేడు చెట్టు కూడా ఉందండి. అలాగే గుడి అంతా కూడా చాలా విశాలంగా ఉంటుందండి. చక్కగా పచ్చని మొక్కలు, పూల మొక్కలు అన్నీ వేయచ్చు. చూడండి, గుడి ముందు కూడా చక్కగా రంగురంగుల ముగ్గులు వేసి ఉన్నాయండి. పెద్ద పెద్ద ముగ్గులు వేసి ఉన్నాయి. స్వామివారికి పద్మము అనేది చాలా ఇష్టం కదండి. శ్రీ మహాలక్ష్మి కొలువు ప్రదేశం.
ఆలయ ప్రధాన.
అర్చకులు గోపాలాచారి గారిని కలుసుకుందామండి. నమస్కారం పంతులు గారు. ఈ ఆలయాన్ని నిర్మించి కూడా దాదాపు 4 సంవత్సరాలు ఉంటే 100 సంవత్సరాల చరిత్ర అవుతుందండి. అప్పట్లోనే ఈ ఆలయాన్ని నిర్మించడానికి దాదాపుగా 1 సంవత్సర సమయం పట్టిందండి. ఈ ఆలయాన్ని ఆగస్టు 15, 1927 సంవత్సరంలో నిర్మించడం జరిగింది. చూడండి, ఈ ఆలయాన్ని అంతా కూడా నిర్మించడానికి కొండరాయిని వినియోగించారండి దాదాపు 100 సంవత్సరాల క్రితం. అందుకే ఈ ఆలయం ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉందండి ఆలయం. చూడండి అంతా కూడా ఆలయాన్ని. ఇప్పుడు మనం ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడు ద్వారపాలకులుగా ఉన్నటువంటి జయ విజయలను మనం దర్శనం చేసుకున్నామండి. వీళ్ళు విష్ణులోక ద్వారాలకు కాపలా ఉంటారు. అందువల్ల వీరిద్దరు ప్రతి విష్ణాలయానికి కూడా ద్వారాలకు కాపలా ఉంటారండి. ఈ ఆలయాన్ని నిర్మించిన వారి పేర్లు కూడా ఈ గుడిపైన చెక్కించి ఉంచడం జరిగిందండి. వారిని కూడా చూపిస్తాను మీకు. నిర్మాత కొల్లిపర వెంకట సుబ్బయ్య గారు, ఆయనతో పాటు కొల్లిపర సత్యనారాయణ గారు, వీరిద్దరు కలిసి ఆగస్టు 15, 1927 సంవత్సరంలో ఈ ఆలయాన్ని నిర్మించారండి. ఈ ఆలయ నిర్మాణానికి పూర్తిగా రాతి ద్వారాలను వాడారు. అప్పట్లోనే ద్వారాలపై మంచి మంచి డిజైన్స్ కూడా చెక్కారు చూడండి. ఇప్పుడు దేవస్థానం గుడిలో విఘ్నేశ్వర ఆలయాన్ని కూడా కట్టారండి. ప్రథమ పూజ్యుడైనటువంటి గణపతిని ముందుగా దర్శనం చేసుకుందామండి. గుడి కట్టిన కొన్ని సంవత్సరాల తర్వాత గణపతి ఆలయాన్ని ఉప ఆలయంగా నిర్మించారు. ఊరిలో ఎవరికి కూడా ఏదైనా కార్యం చేసేటప్పుడు విఘ్నాలు కలగకుండా గణపతి ఆలయాన్ని 2010వ సంవత్సరంలో నిర్మించారండి. ఇక్కడ గణపతి పక్కన శివయ్య కూడా ఉన్నారండి. ఆయనను కూడా దర్శించుకుందాం. ఈ శివయ్యను కొల్లిపర చంద్రశేఖరరావు గారు అనగా చిన్నబ్బాయి గారు ఇక్కడకు తీసుకువచ్చి ఈ ధ్వజస్తంభం దగ్గర ఉంచారండి. కార్తీక మాసంలో భక్తులు శివయ్యకు కూడా పూజలు చేస్తారు. ఆ సమయంలో మాత్రమే శివయ్యను బయటకు తీసుకువచ్చి భక్తుల పూజల కోసం ఉంచుతారండి. చూడండి, ఇన్సెట్లో శివయ్యను కూడా చూపిస్తున్నాను. కార్తీక మాసంలో శివయ్యకు అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్వామి వాళ్ళకు పూజలు ఘనంగా జరుగుతాయండి. ఇక్కడ సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి దినాలలో ప్రత్యేకంగా పూజలు జరుగుతాయండి. ప్రథమ పూజ్యుడైనటువంటి గణపతికి వినాయక చవితి రోజు కూడా ఇక్కడ ప్రత్యేకంగా అలంకరణ చేసి ప్రత్యేకంగా పూజలు చేస్తారండి. ఇదే మనం పంతులు గారి మాటల ద్వారా తెలుసుకున్నామండి. ఈ విధంగా స్వామివారు కూడా ఇక్కడ కొలువు తీరారు. ఎంతో చక్కగా సుందరంగా ఉన్నారండి స్వామివారు. ఓం శ్రీ మహాగణపతయే నమః. జై గణేష. చక్కగా స్వామివారికి పంచకట్టి ఉంచారండి. ఈయన శివయ్య అండి, స్వామివారి తండ్రి ఆయన. ఈ శివయ్యకు కూడా ప్రత్యేకంగా పూజలు జరుగుతూ ఉంటాయండి ఈ గుడిలో. ఇప్పుడు ఇక్కడ ప్రధాన గుడి అయినటువంటి కోదండరాముని ఆలయాన్ని కూడా దర్శనం చేసుకుందామండి. ఆలయం మొత్తం కూడా రాతితో కట్టించారండి. ఆలయం ద్వారాలపైన పద్మాలు, నామాలు కూడా అప్పట్లోనే చెక్కించి ఉంచారండి. ఇదంతా కూడా రాతితో చెక్కినటువంటి గర్భాలయం, అంతరాలయాలు. అందువల్ల వేసవి కాలంలో కూడా చాలా చల్లగా ఉంటుందండి. ఇక్కడ గుళ్ళోకి వెళ్ళే ముందు మనం గంట కొట్టే వెళ్ళాలండి. అందువల్ల నేను గంట కొట్టే లోపలికి వచ్చాను. ఇక్కడికి చూశారు కదండి స్వామివారు ఎంత చక్కగా ఉన్నారో. 1969 తర్వాత భక్తులు ఎక్కువగా దేవాలయానికి వస్తుండడం జరిగిందండి. అప్పటి నుంచి దేవాలయాల ప్రాచుర్యం అనేది పెరిగింది. విగ్రహాలు అన్నీ కూడా నల్ల కొండరాతితో తయారు చేయించారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఉత్సవ విగ్రహాలను కూడా తయారు చేయించారు. ఉత్సవమూర్తుల పక్కన ఉన్న ఆయన పేరు చక్ర భగవానుడు అండి. ఆయన కూడా ఓకే.
సర్వాంగం 1969 తర్వాత దీని యొక్క ప్రాచుర్యాన్ని ఎక్కువగా ప్రజలు, భక్తులు దేవాలయంలోకి రావడం అనేటువంటిది ఎక్కువగా జరగడం మొదలైంది. ఆ రోజు నుంచి 1969 నుంచి ఈ సర్వాంగం కానివ్వండి, తదుపరి ఈ మధ్యన ఇటీవల కాలంలో మొట్టమొదటిసారిగా ఎంపిక చేసినటువంటి విగ్రహాలు ఇది కావటం వల్ల మళ్ళా కొత్త విగ్రహాలు చేయించడం జరిగింది.
ఓకే. ఆయన ఎవరండి?
చక్రభగవాన్ అంటారు వారిని.
ఓకే. ఆయన ఎందుకుంటారండి ఇక్కడ?
కళ్యాణోత్సవాలప్పుడు గరుడు కూడా వేసిన తర్వాత గ్రామంలో గ్రామ దేవతలకి వాటికి రాక్షసులకి బలిహరణ వేయడానికి సందర్భంగా ఆ స్వామివారిని వెంట తీసుకుని వెళ్ళి బలిహరణ వేసి వస్తాం. అందుకనే బలిహరణ దేవుడు అంటుంటారు అది.
ఓకే. శ్రీరామనవమి అప్పుడు గరుడుగుట్ట కూడా వేస్తారన్నారు కదా, ఎందుకు వేస్తారు, అసలు దాని విశిష్టత ఏంటి అనేది కూడా ఒకసారి తెలియజేయండి.
కళ్యాణోత్సవాలప్పుడు గరుడగుడ్డ వేయటం అనేటువంటిది స్వామివారికి శుభకార్యాలు జరిగేటప్పుడు కానీ, మానవులకు కూడా శుభకార్యాలు జరిగేటప్పుడు కానీ కొన్ని రాక్షసులని కూడా ఆవహిస్తూ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఆవహించినప్పుడు వాటికి ప్రతిగా ఈ గరుడ ధ్వజస్తంభానికి వేసి దానికి బలిహరణ గ్రామోత్సవంలో బలిహరణకి పోతురాజుకి, గ్రామ దేవతలకి, ఆ రాక్షసులకి బలిహరణ వేయడం అనేటువంటిది ఒక విధానం, ఆచారం.
ఓకే, చూశారు కదండి. ఇది ఈరోజు మనం చూస్తున్నటువంటి శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం లోపల ఉన్న కోదండరాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, ఆంజనేయ స్వామి వారి విగ్రహాలండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి, దేవతామూర్తులు బాగున్నారు కదండి. ఇప్పుడు ఈ గుడిలోనే ఉన్నటువంటి ఆయన దూత అయినటువంటి రామదూత హనుమంతుని ఆలయాన్ని కూడా ఇప్పుడు మనం ఇదే గుడిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి దేవస్థానాన్ని వీక్షిద్దామండి. అదిగోండి, ఈయన ఆంజనేయ స్వామి వారండి. ఈయన కూడా రాతితోనే చెక్కడం జరిగిందండి.
కట్టడం జరిగింది.
ఇదంతా కూడా రాతితో చేసినటువంటి
దేవాలయం ప్రతిష్ఠ ఎప్పుడైతే జరిగిందో దాంతోపాటు ఇది కూడా ఆంజనేయ స్వామి కూడా ప్రతిష్ఠ జరిగింది.
ఆంజనేయ స్వామి వారిని ఇక్కడ సపరేట్గా ప్రతిష్టాపన చేయటానికి కారణం ఏంటండి?
సపరేట్గా ప్రతి రామాలయంలోనూ ఆంజనేయ స్వామి ఉండటం అనేది సాంప్రదాయం. ఆ సాంప్రదాయం ప్రకారం ఆంజనేయ స్వామిని ఆ రోజున మన్నే సిన్సీ రామయ్య గారు అనే వారి చేత ప్రతిష్ఠింపబడింది. ఇది
ఇంకోసారి చెప్పండి పేరు.
మన్నే హనుమంతరావు గారి తండ్రి దీన్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది ఆ రోజున.
ఓకే. అంటే మామూలుగా అన్ని రామాలయాల్లో రాముల వారి విగ్రహం పక్కనే ప్రతిష్టాపన చేస్తారు కదా, ఇక్కడ సపరేట్గా ప్రతిష్టాపన చేయటానికి కారణం ఏంటి?
ఆ ఆంజనేయ స్వామి అనేటువంటిది సహసిద్ధంగా ఉంటుంది. రామభక్తుడు ఆంజనేయ కాబట్టి ప్రతి చోట రామాలయం ఉన్న చోట రామభక్తులు ఆంజనేయ స్వామి ఉండటం అనేది సహసిద్ధమైనటువంటి ఆచారం.
ఓకే. ఇదిగోండి, ఈరోజు హనుమాన్ జయంతి కాబట్టి ఆంజనేయ స్వామి వారు ప్రత్యేక అలంకరణలో దర్శనమిస్తున్నారండి. చూడండి, అసలు ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ అనేది ఎందుకు చేయాలండి?
ఆంజనేయ స్వామి వారు మొదట తోటల్లో విహరిస్తున్నప్పుడు వారికి ఆహార పానీయాలన్నీ కూడా ఏమిటాయి అంటే అక్కడ దొరికినటువంటి తమలపాకులు అక్కడ దొరకడం వల్ల ఆ తమలపాకులను తిని ఆ అడవులలో జీవించడం అనేటువంటిది వాళ్ళ యొక్క విధానం. అది అప్పటి నుంచి కూడా ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే ఇష్టం కాబట్టి ఆ తమలపాకులతో, అంతేకాకుండా కదలీ ఫలాలతో కూడా స్వామివారికి అంటే అరటిపండు
కదలీ ఫలాలు అంటే ఏంటండి? ఓకే. ఈ తమలపాకుల్ని నాగవల్లి దళాలని కూడా పిలుస్తారు కదండి.
నాగవల్లి దళాలని అంటారు.
ఓకే.
సో ఇదండి ఆంజనేయ స్వామి వారికి తమలపాకుకి ఉన్నటువంటి అనుబంధమైన సంబంధం అండి. వీక్షించారు కదా. ఈరోజు శ్రీరామ ఆంజనేయ స్వామి పుట్టినరోజు కాబట్టి హనుమంతునికి మనం ఇక్కడ ఉన్నటువంటి నాగవల్లి దళాలతో పూజ చేయటం అనేది కూడా అంతే విశిష్టమైన పూజా కార్యక్రమం అండి.
హనుమత్ జయంతి, హనుమత్ జయంతి
అందువల్ల హనుమంతునికి నాగవల్లి దళాలు అంటే తమలపాకులు అంటే చాలా ఇష్టం అండి. దాంతోపాటు హనుమంతునికి అప్పాలు చేస్తాం కదండి, దానికి ఉన్న రిలేషన్ ఏంటండి?
అప్పాలు గోధుమ పిండితో తయారు చేయబడిన అప్పాలని స్వామివారికి నివేదన చేయడం జరుగుతుంది.
ఓకే.
పదార్థాల్లో అప్పాలు కూడా ఒకటి. అందుకని ఆయన ఇష్టమైన పదార్థాన్ని ఆయన యొక్క సహస్రనామార్చనప్పుడు కానీ హనుమత్ జయంతి అప్పుడు కానీ వాటిని నివేదన చేయడం అనేది జరుగుతుంది.
ఓకే, చూశారు కదండి. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా పెనుమర్రు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ కోదండ రామస్వామి వారి ఆలయాన్ని, అదేవిధిగా మనం ఇక్కడ గుళ్ళో ఉన్నటువంటి హనుమంతుని ఆలయాన్ని కూడా దర్శించాం కదండి. ఇప్పుడు మనం హనుమంతుని యొక్క హారతిని కూడా దర్శిద్దామండి. అందరూ కూడా హనుమంతుని గుడికి వెళ్ళలేనటువంటి వాళ్ళు కూడా ఇక్కడ దర్శనం చేసుకుని వాళ్ళు కూడా హనుమంతుని ఆశీస్సులు అందరూ కూడా పొందాలి అనే భావనతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. అందరూ కూడా హనుమంతుని హారతిని దర్శించండి.
ఓం గోపాయ మధుస్వాయ జ్యోతయే జాతాయ సమానాయ గోపాయ హిరణ్యపాత్రం మధుబోధం దదాతి మధుయో కాంతాయ కళ్యాణ నివేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రవర్తనూజాయ సార్వభౌమాయ మంగళం సమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
అందరూ కూడా హనుమంతుని హారతిని దర్శించుకోండి. హనుమాన్ జయంతి సందర్భంగా హనుమంతుని హారతి అండి. అందరూ కూడా దర్శించుకుని హారతిని కళ్ళకద్దుకోండి. జై ఆంజనేయ, జై జై ఆంజనేయ,
శ్రీరమణ గోవింద జై శ్రీ హనుమాన్.
జై. చూశారు కదండి హనుమంతుల వారి హారతి ఎంత చక్కగా హనుమంతుని తేజంతో వెలిగిపోతూ ఉందో చూడండి. హారతి కూడా హనుమంతుడు ఎంత చక్కగా ఉన్నాడో చూడండి. అలంకరణలో ఒదిగిపోయి చక్కగా ఉన్నాడండి ఆయన. జై శ్రీ హనుమాన్, జై వీర హనుమాన్, జై జై హనుమాన్. గుడిలో ఉన్నటువంటి నాగేంద్ర స్వామి వారి విగ్రహాన్ని దర్శించుకుందామండి. ఈయన ఇక్కడ గుడిలో ఉన్నటువంటి నాగేంద్ర స్వామి వారండి. ఆయనకు చక్కగా ఇత్తడి తొడుగు కూడా ఉంది చూడండి. చక్కగా నామాలు కూడా ఉన్నాయి. చాలా చోట్ల రామాలయాల్లో చాలా అరుదుగా కనపడుతుందండి నాగేంద్ర స్వామి విగ్రహం.
40 సంవత్సరాలైంది.
ఈ గుడిలో కూడా ఉంది. ఈ ప్రతిష్టాపన జరిగి 40 సంవత్సరాలు అయిందంటండి. గుడి కట్టిన తర్వాత ప్రతిష్టాపన చేశారు. అలాగే ఇక్కడ గుడిలో నాగేంద్ర స్వామి వారి పుట్ట కూడా ఉందండి. పుట్టను కూడా దర్శనం చేసుకుందాం మనం.
నాగుల చవితికి పుట్టలో పాలు పోయటం, స్వామివారి యొక్క భజనలు జరగటం, పూజా విశేషములు అభిషేకములు జరగటం ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా వస్తున్నటువంటి.
ఓకే. ప్రతి ఊరికి కూడా నాగదేవత ఉండటం అనేది చాలా మంచిదండి. అదే నాగదేవత ఉన్నటువంటి ప్రదేశం.
చూడండి, హనుమాన్ జయంతి సందర్భంగా మనం ఇక్కడ ఉన్న గుడిలో ఉన్నటువంటి హనుమంతుడిని కూడా చూద్దామండి. ఆ చెట్టు కాడ గోడ పైన కూర్చున్నాడు చూడండి హనుమంతుడు.
హనుమంత వాహనం కూడా చూస్తున్నాను.
ఎంత చక్కగా తింటున్నాడో చూడండి. ఆయన ఆకులు మధ్యలో ఉన్నాడు, జాగ్రత్తగా గమనించండి ఆయన్ని. అదిగోండి అదిగోండి లేచి వస్తున్నాడు ఆయన ముందుకి. అక్కడ ఎదురు ఇంకొకటి కూడా వస్తుంది చూడండి. ఇది హనుమంత వాహనం అండి. ముక్కోటి రోజున అలాగే శ్రీరామనవమి రోజున కూడా ఈ వాహనం మీద స్వామివారిని ఊరేగించి గ్రామోత్సవం చేయటం ఆనవాయితీగా ఉందండి. ఈ వాహనాన్ని చక్కగా ఈజీగా అందరూ కూడా పట్టుకుని
దీన్ని తయారు చేసి ఇచ్చిన వాడు దొడ్డపనేని రమేష్.
దొడ్డపనేని రమేష్ అనేవారు ఈ వాహనాన్ని తయారు చేసి గుడికి అందించడం జరిగిందండి. అప్పటి నుంచి కూడా స్వామివారిని ఆయనకి ఎంతో ఇష్టమైనటువంటి హనుమంత వాహనం మీద ఊరేగించి ఊరంతా గ్రామోత్సవం చేయటం జరుగుతుంది.
ఇప్పుడు స్వామివారికి ఉన్నటువంటి ఈ వాహనాన్ని చూద్దామండి. ఈ వాహనాన్ని చిన్నశేష వాహనము అంటారు. స్వామివారికి ఇష్టమైన వాహనాల్లో ఇది కూడా ఒకటండి.
స్వామివారికి కళ్యాణం చేసేటప్పుడు ఎదుర్కోలోత్సవం చేస్తాం కదండి. ఆ ఎదుర్కోలోత్సవాన్ని ఈ నాగేంద్రుడి పైన ప్రతిష్టాపన, శేషవాహనం పైన ప్రతిష్టాపన చేసి ఆయనకి ఎదుర్కోల ఉత్సవాన్ని జరపడం ఆనవాయితీగా ఉందండి.
శేషవాహనంపై శేషవాహనం
ఇది యాగ మండపం అండి.
యాగమండపం అంటారు దీన్ని. యాగమండపం
దీన్ని నిర్మించిన వారు శ్రీ కొల్లిపర వెంకట సుబ్బయ్య గారి కుమార్తె కొల్లూరు రత్నకుమారి రమేష్ దంపతులు.
కొల్లిపర దంపతులు, రమేష్ దంపతులు.
2006 సంవత్సరంలో ఈ యాగశాలని నిర్మాణం చేయటం జరిగిందండి. ఇప్పుడు యాగశాల లోపలికి వెళ్ళి మనం వీక్షిద్దామండి. యాగం చేసేటువంటి ప్రదేశం అండి ఇది అంతా కూడా స్వామివారికి.
బ్రహ్మోత్సవాల సమయంలో ఇక్కడ యజ్ఞం చేస్తూ ఉంటారు. నిత్య హోమం
ఓకే, ఇక్కడ గుళ్ళో పెట్టేటువంటి ఆకాశ దీపాలు కూడా ఉన్నాయండి. ఇవి ఆకాశ దీపాలండి.
ప్రతి సంవత్సరం కార్తీక మాసం నెల ఆకాశ దీపాలు వెలిగించడం జరుగుతుంది.
స్వామివారికి కాగడాలు కూడా పెడతాం కదండి. ఎందుకు పెడతాం కాగడాలు అనేది ఊరేగింపు చేసేటప్పుడు?
ఈ కాగడాలు అనేటువంటిది, ఈ కాంతి అనేటువంటి వెలుగు అనేటువంటిది జ్ఞానంతో సమానమైనటువంటిది. ఇది ఆ జ్ఞాన సముపార్జన దీనికోసం స్వామివారికి వీటిని రెండు వైపులా కూడా వెలిగించి వీటిని స్వామివారిని ఊరేగింపు చేస్తాం.
దీని గురించి కూడా చెప్పండి.
దీన్ని సర్వచప్రము అంటారు. దీన్ని స్వామివారి రథోత్సవంలో స్వామివారిని దీని మీద వేంచేపు చేసి రథోత్సవం జరుగుతుంది, గ్రామోత్సవం జరుగుతుంది.
ఈ వాహనం అనేది చూడ్డానికి రథంలాగా ఉందండి. ఎవరైనా భక్తులు దీనిని రిపేర్ చేయిస్తే బాగుంటుందండి. స్వామివారిని దీనిలో ఊరంతా ఊరేగించవచ్చండి. అచ్చం రథంలాగా ఉంది. ఎవరైనా భక్తులు ఇవ్వాలి అనుకుంటే గనక దేవస్థాన ధర్మకర్తలను, ఆలయ అర్చకులను ఒకసారి సంప్రదించండి. అలాగే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వారి ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, వారితో అయినా మీరు మాట్లాడుకోవచ్చండి. ఈ చలువ చట్టం అనేది స్వామివారికి ఎంతో ఇష్టమైన వాహన సేవ అండి. అందువల్ల ఎవరైనా దాతలు ఉంటే ముందుకు వస్తే బాగుంటుంది అని నా నమ్మకం.
చూడండి ఎంత చక్కగా ఉందో స్వామివారి మండపం కూడా అచ్చం రథంలాగే ఉందండి. కొంచెం కింద చక్రాలు మాత్రం ఉంటే సరిపోతుంది. చిన్న రథం చాలా బాగుంటుంది.
దీన్ని చలువ చప్పరం అని కూడా పిలుస్తారు దీన్ని.
స్వామివారిని కూడా చక్కగా వినియోగించేయచ్చు. దీన్ని చలువ చప్పరము అని కూడా పిలుస్తారండి.
చూశారు కదండి ఈరోజు వీడియోలో నేను మీకోసం చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్. దాంతోపాటుగా గరుడగుడ్డ గురించి కూడా నేను మీకు చెప్తాను. ఈ గరుడగుడ్డ అనేది శ్రీరాముల వారికి బ్రహ్మోత్సవాలు చేసే సమయంలోనూ, అదేవిధిగా శ్రీరాముల వారి కళ్యాణం చేసే సమయంలోనూ ధ్వజస్తంభం దగ్గర వేస్తారండి. ధ్వజస్తంభం దగ్గర వేసిన తర్వాత గరుడునికి నైవేద్యంగా అన్నం ముద్దను కూడా పెట్టడం జరుగుతుంది. ఈ అన్నం ముద్దను గరుడునికి నైవేద్యంగా గాల్లోకి విసిరివేస్తారు. గాల్లోకి విసిరివేసిన తర్వాత గరుడునికి పెట్టినటువంటి ఆహారాన్ని సంతానం లేనటువంటి దంపతులు ఎవరైతే ఉంటారో వారు ఒడి పట్టుకుని ఆ గరుడు ముద్దను పట్టుకుని అక్కడే ఆహారంగా స్వీకరిస్తారండి. ఇలా స్వీకరించిన వారికి సంతానం కలుగుతుంది అనేది పురాణాల నమ్మకం. అది ఈ గ్రామంలో నిజమైన సంఘటనలు కూడా కొన్ని ఉన్నాయండి. దీంతో పాటుగా నేను ఈ వీడియోలో మీ అందరి కోసం చూపించినటువంటి ఆలయం ఏ విధంగా ఉంది అనేది చూసి ఈ వీడియో మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోస్ని లైక్ చేయటం లేదు, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయటం లేదండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ మరియు కామెంట్ రూపంలో మీకేమనిపించిందో తెలియజేస్తేనే మీకు అనుగుణంగా మేము వీడియోస్ కూడా చేయటానికి అనువుగా ఉంటుంది. అందువల్ల ఈ రోజు నుంచి ఎవరు కూడా కామెంట్ చేయటం మర్చిపోకండి, లైక్ చేయటం మర్చిపోకండి. Thanks for watching.